Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో రొయ్యల నిల్వ పచ్చడి. ఈ రొయ్యల నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుంది. ఈ రొయ్యల నిల్వ పచ్చడి ఒక 2-3 నెలలైనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి అయితే ఇలా రొయ్యల నిల్వ పచ్చడిని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ముందుగా రొయ్యలను అయితే తెచ్చేసుకొని బాగా క్లీన్ చేసుకొని ఒక ప్యాన్లో వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక 1 అవర్ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఈ రొయ్యలను అయితే పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాల తర్వాత అయితే రొయ్యల్లో నుంచి కొంచెం కొంచెం వాటర్ వస్తుంది. ఉడికి ఇలా వాటర్ వస్తుంది ఫ్రెండ్స్. ఉడికి వచ్చిన వాటర్ డ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. రొయ్యలు మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. రొయ్యల నిల్వ పచ్చడిలోకి ఒక మసాలా పొడిని అయితే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ధనియాలని వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, కొన్ని ఇలాచి, 1 టేబుల్ స్పూన్ మెంతులు, కొన్ని చెక్క, కొన్ని లవంగాలు వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవాల్ని వేసుకోవాలి. ఆవాల్ని ఇంకో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని మసాలా పొడిని అయితే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 3 నిమ్మకాయలని తీసుకొని జ్యూస్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రొయ్యల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రొయ్యల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ఈ ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా చల్లారాలి ఫ్రెండ్స్. వేడిగా ఉన్నప్పుడు మసాలా పొడులు వస్తే చేదు వచ్చేస్తుంది. ఇది బాగా చల్లార్చుకోవాలి. వేడి మొత్తం తగ్గే వరకు బాగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మసాలా పొడులని వేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్ల కారం, మనం మసాలా పొడిని రెడీ చేసుకున్నాం కదా, మిక్సీ వేసుకుని ఆ మసాలా పొడి మొత్తం వేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మసాలా పొడులన్నీ ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, రొయ్యల నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా కలుపుకున్న రొయ్యల నిల్వ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ పచ్చడిని నేను 1 డే తర్వాత చూపిస్తాను మళ్ళీ, చూడండి. మన రొయ్యల నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.